హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Siri Ammulu vlogs. మేమైతే రూమ్ షిఫ్ట్ అవుతున్నామని చెప్పాం కదా ఫ్రెండ్స్. నేనైతే మొత్తం అన్నీ సదిరేస్తున్నాను ఫ్రెండ్స్, నీట్గా మొత్తం క్లారిటీగా సర్దేస్తున్నాను, ఏం లేకుండా సర్దేస్తున్నా. ప్యాకింగ్ అయిపోతేనే కొంచెం మనకు రిలీఫ్ అవుతుంది కాబట్టి ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. చూడండి, నేను చేస్తుంటే మా పిల్లలు ఎలా వర్రిస్తున్నారో మధ్యలో ఊరికే. చిన్నోడైతే మరీ దారుణంగా సతాయించాడండి. చిన్నోడి వల్ల చాలా ఇబ్బంది అయింది. నేను పైకెక్కి అన్ని సామాన్లన్నీ దించుతుంటే మా చిన్నోడు చాలా హెల్ప్ చేశాడు. పాప చేయలేకపోయింది, ఎందుకంటే వీడియో తీసేది పాపనే కాబట్టి హెల్ప్ చేయలేకపోయింది పాప. బాబు అయితే చకచక అన్నీ తీసి కింద పెడుతున్నాడు, డస్ట్బిన్లో పడేసేటి డస్ట్బిన్లో పడేస్తున్నాడు. అన్నీ అయితే నాకు ఫుల్ హెల్ప్ చేశాడు. మా వారే చేయలేకపోయారు, ఎందుకంటే ఆయనకు డ్యూటీ ఉన్నది కాబట్టి ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు. నేను నా పిల్లలు మాత్రమే అన్నీ సర్దేసుకున్నాము నీట్గా.
మమ్మీ పట్టు చీరకు ఎన్ని వేలు అవుతాయి? అదే మనం డబ్బు కట్టుతాం. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఏం లేకుండా పచ్చిగా తోమేసింది. కలుగుతున్నా.
ఏం చేస్తున్నావు రోహిత్?
కంచి కంచి
ట్యాప్ కొంచెం ఆన్ చేయి.
ఇది కూడా బనాకర్. ఏం చదువుతున్నా? ముఖంకి ఆడుకోతున్నా.
చూడండి మా మమ్మీ ఏం చేస్తుందో ఇద్దాం. ఏం చేస్తున్నారు మమ్మీ?
ప్యాకింగ్ అవుతుంది నాన్న, చూసుకుంటే కూడా అడిగితే రాదమ్మాయి.
మమ్మీ చూడు, మమ్మీ చూసుకున్నాక అడుగుతుంది నన్ను.
చూడండి ప్యాకింగ్ మొత్తం అయిపోయింది.
నువ్వు మాట్లాడేదంటే కట్ చేసి మాట్లాడుతున్నా. చూసారుగా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఎలా హెల్ప్ చేశారో. మాదైతే మొత్తం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అన్నీ సర్దేయడం, లైట్ అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, అవి మా వారు వచ్చేలోపు కంప్లీట్ చేస్తాము. మా వారు రాగానే ఆటో బుక్ చేసి ఆటోలో తీసుకొని వెళ్ళిపోవడమే.
మమ్మీ
సర్దడం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే మా పిల్లలు నా కోసం ఏం చేస్తున్నారో ఒక్కసారి మీరు చూడండి.
మమ్మీకి చాలా ఆకు.
ఏం చేస్తున్నావు నాన్న రోహిత్?
నీకు సాయం చేస్తున్నాను మమ్మీ,
అవునా? అయ్యో, నీ చిన్న చేతులతో ఏం పని చేస్తున్నావే?
సాయం చేస్తున్నాను,
ఎందుకే?
నువ్వు సాయం చేస్తున్నావు.
నీకు హెల్ప్ చేయాలనుకుంటున్నా, అందుకనే చేస్తాను. మమ్మీ మమ్మీ ఇది కూడా పెట్టేయాలా?
ఏం చేస్తున్నావు వర్ష?
బియ్యం నీళ్ళు పోస్తున్నావు మమ్మీ, నీకు ఇబ్బంది పడ్డాను.
ఎందుకురా? నేను పోసుకుంటా కదా తల్లి, వేస్ట్గా కింద పోతే ఎట్లా రా బియ్యము?
పోనీ.
పోనీయవా? కింద పడితే ఒకసారి, కింద పడితే ఒకవేళ
నేను ఎత్తుతా.
ఎత్తుతావా? ఒకసారి చూసి హాయ్ చెప్పువా?
వీడియో ఎందుకు తీస్తున్నావు మమ్మీ?
ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్,
హాయ్. అక్కడ ఇంకి
మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను.
అయ్యో నువ్వు బియ్యంతో ఆటలాడకు, బియ్యం కింద పడితే డబుల్ పని అవుతుంది, అసలే పని చాలు. లే వచ్చేయాలి, ఆడుకోవద్దు. ఆటో అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఆటోలోకి సామాన్ అయితే ఎక్కించేస్తున్నాము. ఫస్ట్ బీరువా ఫ్రిడ్జ్ అయితే వాళ్ళు ఎక్కించేసారు, ఆటో డ్రైవర్ ఉన్న మా ఆయన. మిగతా అన్నీ మేము ఎక్కిస్తున్నాము. ఎక్కియడము దించడం చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఇక రూమ్ షిఫ్ట్ అయినప్పుడల్లా అదో ప్రాబ్లం అయిపోతుంది. అందుకే డిసైడ్ అయిపోయాము ఈసారి రూమ్ షిఫ్ట్ అవ్వద్దు, ఇక్కడే ఉండిపోవాలనేసి. ఎలా షిఫ్ట్ అవుతారో ఏమో, చాలామంది మస్తు షిఫ్ట్ అవుతారు కానీ మాకైతే అస్సలు అవ్వట్లేదు. ఈసారి అయితే ఫుల్ స్ట్రగుల్ అయింది మాకు, చాలా ఇబ్బంది పడ్డాం. అన్ని సామాన్ ఎక్కేయడము మళ్ళీ దించుకునేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఎవరు రాలేదు, నేను మా వారు ఇద్దరమే ఫాస్ట్ ఫాస్ట్ చక్క చక్కగా అన్నీ సర్దేసుకున్నాము. అయిపోయింది, దగ్గర పడ్డాయి. లాస్ట్ పరుపు ఒకటే ఉండిపోయింది, పరుపు ఒకటి వేసేస్తున్నాము. అన్నీ అయిపోయినాయి, ఇక బయలుదేరడమే. పరుపు టీవీ ఒకటి పెండింగ్ పడిపోయింది. టీవీని మా ఆయన ముందర పెట్టుకొని కూర్చోమని చెప్పాము, మేము నడుచుకుంటూ వెళ్దాం అనేసి చెప్పాము. లేదు వెనక పరుపు పడిపోతుంది, వెనకాలనే ఉంటా నేను అనేసి మా ఆయన అన్నాడు. కానీ కింద పడకుండా ఆయన ఆటో డ్రైవర్ సెట్ చేసేసాడు మొత్తం.
నీ అల్లరిగా లేకపోపోయింది, నీ అల్లరిగా లేము.
నేనైతే ఫుల్గా అలసిపోయాను ఫ్రెండ్స్. అంతా సర్దడము చేయడము, ఇక్కడ ఎక్కియడం అక్కడ దించుకోవడం వల్ల చాలా అంటే చాలా అలసిపోయాను.
మమ్మీ
ఇది టీవీ పెట్టుకొని ముందర కూర్చోమని చెప్తుంటే అస్సలు టీవీ పెట్టుకొని అన్నాడు. మళ్ళీ నేను వెళ్ళి డ్రైవర్తో మాట్లాడితే అప్పుడు టీవీ పెట్టుకొని కూర్చున్నాడు. ముందట పెడితే టీవీ పగిలిపోతుంది అనేసి మా వారు భయపడ్డారు, ముందట పెట్టుకోవద్దని చెప్పిండు. కానీ నేను మళ్ళీ అతనితో మాట్లాడి పెట్టేశాను, ముందట పెట్టి కూర్చోబెట్టాను. నేను పిల్లలైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాం.
మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాం మొత్తం ఏమున్నాయి ఏం లేవు, అన్నీ పెట్టేసామా పెట్టేయలేదా అనేసి మళ్ళీ ఒకసారి మొత్తం చుట్టూ తిరిగి చెక్ చేసుకున్నాము.
అద్దం
మళ్ళీ ఏదైనా మర్చిపోతే మళ్ళీ రావాల్సి వస్తుంది అనేసి. మా పిల్లలు అల్లరి చూస్తున్నారా ఎలా అల్లరి చేస్తున్నారో. చిన్నోడైతే మరీ దారుణంగా అల్లరి చేస్తున్నాడు, వెనుకకి ముందుకి కిందికి పైకి అనుకుంటా.
రోహిత్
జారిపోతున్నాయి.
రూమ్ షిఫ్ట్ అయినా ప్రతి ఒక్కరికి ఇలాగే స్ట్రగుల్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నిజమైతే ఎస్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరెవరు ఎన్నిసార్లు రూమ్ షిఫ్ట్ అయ్యారో కూడా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇది సెకండ్ టైం షిఫ్ట్ అవ్వడం ఇక్కడ నుంచి అయితే, ప్రజెంట్ ఉన్న దగ్గర నుంచి అయితే.
రోహిత్ మమ్మీ వీడియో చూస్తే రోహిత్ అసలు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతాయి రోహిత్. డాడీ
మీకు ముందుగా చెప్పాను కదా, డ్రైవర్ వద్దంటున్నాడు అని చెప్పేసి టీవీ వెనక్కి తెచ్చేసారని టీవీ వెనక్కి తెచ్చేసాడు, డ్రైవర్ వద్దంటున్నాడు అనేసి. మళ్ళీ నేను డ్రైవర్ దగ్గరికి వెళ్ళి డ్రైవర్తో మాట్లాడి చెప్తే అప్పుడు ముందర పెట్టుకుని పడ్డాడు. లేదంటే టీవీ ఇక్కడ దాకా తీసుకొని రావాలి అన్నట్టుగా చెప్పిండు. కానీ బై వాక్ అయితే ఎలా తీసుకెళ్ళగలుగుతాం, తీసుకెళ్ళలేము కాబట్టి ఆటోలో పెట్టేశాము.
రోహిత్ మమ్మీ చెప్తా వీడియోలో మొత్తం నేను చేసిన అంతా రికార్డ్ చేసిన.
ఆటో డోర్స్ అయితే క్లోజ్ చేసేసాము. ఫుల్గా అయిపోయింది కాబట్టి డోర్స్ అయితే క్లోజ్ చేసేసాము. టీవీతో పాటు మా ఆయన అయితే కుస్తీ పట్టిండు.
తప్పు నీ నోట్ల గబ్బు.
అయిపోయింది. ఆటో అయితే స్టార్ట్ అయిపోయింది. ఆటోలో మా వారు వెళ్ళిపోతున్నారు సామాన్తో పాటు. మేమైతే దగ్గరనే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
నువ్వు అన్న ఫైట్ చేస్తా.
రండి కొత్త రూమ్ దగ్గరికి వెళ్దాము.
అమ్మా అమ్మా నీకు తెలుసా వీడియోలో
ఆపు వీడియో ఫస్ట్. బండి అయితే కొత్త రూమ్ దగ్గరికి వచ్చేసింది. కింద మీద కుస్తీ పడి రూమ్లోకి అయితే సామాన్ అంతా షిఫ్ట్ అయిపోయింది. సందు కొంచెం చిన్నగా ఉండడం వల్ల అల్మారీ, ఫ్రిడ్జ్ కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ మిగతా ఈ సామాన్లన్నీ ఈజీగానే వచ్చేసాయి మొత్తం. మా పిల్లలు కూడా కొంచెం, మా చిన్నోడు చూడండి బ్యాంగిల్ స్టాండ్స్ అన్నీ కింద పడ్డాయి అనేసి ఏరుకుంటూ తీస్తున్నాడు, నిమ్మలంగా తీస్తున్నాడు. మమ్మీ కొడుతుందేమో కింద పోతే అనేసి నిమ్మలంగా తీస్తున్నాడు.
కింద మీద కుస్తీపడి మొత్తం అన్నీ అక్కడ దించి అక్కడ ఆటోలో ఎక్కించాము, ఇక్కడ రూమ్లోకి దించేసుకున్నాము. వీడియో కొంచెము కరెక్ట్గా వచ్చింది, కానీ పాప కొంచెం లైట్గా షేక్ చేయడం వల్ల కొంచెం అలా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేస్తున్నావు అక్క? అయ్యో చిన్న తల్లికి చడుదైందే, చిట్టి తల్లికో.
మమ్మీ పప్పు మొత్తం.
చూసారు కదా ఫ్రెండ్స్, house shifting బ్లాగ్ని అయితే నేనైతే చాలా అంటే చాలా అలసిపోయాను. ఫస్ట్ కొంచెం వంట చేసుకొని తినేసి పడుకోవడం తప్ప ఇంకేం చేయలేము, అంత దారుణంగా అలసిపోయాము, పడుకోవడమే. మా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ గంటని.